TELUGU VELUGU.
ఈరోజు మనము పర్యాయ పదాలు మరియు నానా అర్థాలు అంటే ఏమిటో తెలుసుకుంటాం. పర్యాయ పదాలు అంటే ఏమిటి, వాటిని ఎలా మనం అర్థం చేసుకోవాలి, మరియు నానార్థాలు అంటే ఏమిటి, వాటిని మనం ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా రాయాలి అనేటువంటివి విషయాల గురించి ఈరోజు తరగతిలో చర్చించుకుందాం. ముందుగా సమానార్థకాలు. సమాన అర్థకాలు అంటే సమానమైనటువంటి అర్థాలు ఉన్నటువంటి పదాలు అని అర్థం. లేదా ఈ సమానార్థకాలకే మరొక పేరు పర్యాయ పదాలు. సమానార్థకాలు అన్న పర్యాయ పదాలు అన్న ఒకటే అని అర్థం. ముందుగా పర్యాయ పదం అంటే ఏమిటి, ఎలా కనుక్కున్నా చూద్దాం. పదాలు వేరుగా ఉన్నా అంటే పదాలు వేరైనా అర్థం ఒకటే ఉంటే వాటిని పర్యాయ పదాలు అంటారు. ఇప్పుడు నేస్తం, స్నేహితుడు అని రెండు పదాలు ఉన్నాయి. ఈ రెండు పదాలు ఒకటేనా? కాదు. ఎందుకు? అది నేస్తమని వేరుగా ఉంది, ఇది స్నేహితుడని వేరుగా ఉంది. అంటే రెండు పదాలు వేరు. చున్నీకి పదాలు వేరైనా వాటి అర్థం ఏముంది? ఒకటే. నేస్తమన్నా స్నేహితుడన్నా అర్థం ఏమొస్తుంది? ఫ్రెండ్ అనే వస్తుంది. అదే నానార్థం అంటే పదాలు వేరుగా ఉండాలి, అర్థాలు కూడా వేరుగా ఉండాలి. అంటే పదాలు మరియు అర్థాలు వేరువేరుగా ఉంటాయి అన్నమాట. చూడండి, స్నేహితుడు, సూర్యుడు, ఈ రెండు పదాలు వేరువేరుగా ఉన్నాయి. మళ్ళీ వీటి అర్థాలు కూడా వేరువేరుగా ఉన్నాయి. ఇలా అర్థాలు కూడా వేరువేరుగా ఉంటే వాటిని నానా అర్థాలు అంటారు. ఇంకొక చిన్నగా గుర్తుపెట్టుకోవడానికి చెప్తాను చూడండి. నానా అర్థం అంటే డబుల్ మీనింగ్స్ ఉండాలి. అంటే నానార్థం అంటే డబుల్ మీనింగ్ ఉండాలి. అంటే బూతు పదాలు కాదు, ఒక పదానికి రెండు అర్థాలు ఉండాలన్నమాట. రెండు వేరు వేరు అర్థాలు ఉండాలి. అలా రెండు వేరు వేరు అర్థాలు ఉంటేనా వాటిని నానా అర్థాలు అంటారని అర్థం. ఇప్పుడు పర్యాయ పదం డెఫినేషన్ తెలుసుకుందాం. ఒక పదం యొక్క అర్థానికి సమానమైన అర్థాన్ని ఇచ్చే పదాలన్నీ ఆ పదానికి పర్యాయ పదాలే. అవి రెండు ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు, 40 ఉండొచ్చు. ఆ పదాలన్నీ ఒకే అర్థాన్ని ఇస్తే అవి పర్యాయ పదాలు అన్నమాట. లేదా ఒక అర్థానికి అనేక పదాలు ఉంటే దానిని పర్యాయ పదాలు అంటారు. అంటే అర్థం ఒకటే కానీ పదాలు 20, 30, 4, 5 కూడా ఉండొచ్చు.
ఉదాహరణ చూడండి. ధర అనే పదానికి అర్థాలు అన్నాం. ఏమొస్తాయి? భూమి, నేల, పుడమి, అవని, వసుధ, ధరణి. అలాగే ఇంకొక అర్థాలు కూడా ఉన్నట్టున్నాయి. ఏంటివి అవి? వెల, ఖరీదు, రేటు, విలువ, మూల్యం. ఈ పదాలన్నీ కలిపి రాయొద్దు, ఎందుకంటేనా ఈ ధర అనే పదాన్ని రెండు విధాలుగా వాడతారు. ఎట్లా అంటేనా, ఒకటి భూమి అంటేనా నేను ఈ ధరాతలంపై నివసిస్తున్నాను అంటాం, అంటే ఇక్కడ భూమి మీద నివసిస్తున్నామని. ఈ పుస్తకం యొక్క ధర ఎంత అన్నాం, ఇక్కడ డబ్బుగా వ్యవహరిస్తాం, అంటే కాస్ట్ ఎంత అని. కాబట్టి ఒక పదాన్ని రెండుగా ఉపయోగిస్తున్నాం. అలా రెండుగా ఉపయోగిస్తున్నప్పుడు అన్ని పదాలు ఒకటే అర్థం ఇస్తే పర్యాయ పదాలు, అదే అర్థాలు వేరు వేరు ఇస్తే నానార్థాలని అర్థం. చూడండి, పదాలు వేరైనా అర్థం ఒకటే ఉంటే వాటిని పర్యాయ పదాలు అనాలి. ఇప్పుడు నానా అర్థాలు అంటే ఏమిటో తెలుసుకుందాం. నానా అంటేనే ఉంది అనేకం అని, అనేక అర్థాలు ఉంటాయి. అంటే ఒక పదానికి డబుల్ మీనింగ్స్ ఉంటాయి, రెండు మీనింగ్స్ ఉంటాయని అర్థం. ఒక పదానికి రెండు అర్థాలు ఉండాలి. చూడండి డెఫినేషన్, నానా అర్థాలు అంటే ఒక పదానికి గల వేరు వేరు అర్థాలను ఆ పదం యొక్క నానా అర్థాలు అంటారు. లేదా ఒక పదానికి అనేక అర్థాలు ఉంటే వాటిని నానా అర్థాలు అంటారు. మనం ఇంతగా ముందే పర్యాయ పదాలకు ఉదాహరణ తెలుసుకున్నాం. ఈ భూమి, నేల ఇవన్నీ ఒకే అర్థం, వెల, ఖరీదు, రేటు ఇవన్నీ ఒకే అర్థం. అయితే నానా అర్థాలకు వచ్చేసరికి ఏమని చెప్పుకున్నాం? డబుల్ మీనింగ్ ఉంటుంది, ఒక పదానికే డబుల్ మీనింగ్ రావాలి. ఇప్పుడు ధర అనే పదానికి డబుల్ మీనింగ్ తీసుకుంటున్నా, ఒకటి భూమి అని అర్థం, అంటే ఎర్త్. రెండో అర్థం ఏమొస్తుంది? రేటు అని. అంటేనా ఈ ధరాతలంపై నివసిస్తున్నాను, ఈ పుస్తకం ధర ఎంత, ధరాతలం ధర. కాబట్టి ఒకే పదాన్ని రెండు రకాలుగా వాడచ్చు. కాబట్టి ఇక్కడ భూమి అని ఒక అర్థం వచ్చింది, రేటు అంటే కాస్ట్ అని ఒక అర్థం వచ్చింది. ఇలా రెండు అర్థాలు వచ్చాయి కాబట్టి ఈ పదాన్ని ఏమంటామంటేనా నానా అర్థాలు అంటాం. అంటే ఒక పదానికి వేరు వేరు అర్థాలు ఉంటాయన్నమాట. కొన్ని ఉదాహరణలు చూద్దాం. ధర, ధర పర్యాయ పదాలు నేల, భూమి. నానార్థం భూమి, వెల. వర్షం అనే పదానికి పర్యాయ పదాలు వాన, జడి. నానార్థాలు వాన, సంవత్సరం. అమ్మ అనే పదానికి పర్యాయ పదాలు తల్లి, మాత.
నానార్థాలు తల్లి మొదటిది. దిక్కు అంటే దిశ, వైపు. అదే నానార్థాలు దిశ, శరణం. అలాగే కన్ను అనే పదానికి పర్యాయ పదాలు నేత్రం, నయనం. ఇక్కడ నానార్థాలు నేత్రం, బండి చక్రం. పాడి అనే పదానికి పర్యాయ పదాలు పాలు, క్షీరం. నానార్థాలు పాలు, ధర్మం. తార అనే పదానికి పర్యాయ పదాలు చుక్క, నక్షత్రం. నానార్థాలు చుక్క, వాలి భార్య. తల శిరస్సు, మస్తకం. ఇక్కడ శిరస్సు మొదలు. వ్యవసాయం అనే పదానికి పర్యాయ పదాలు కృషి, సేద్యం. ఇక్కడ కృషి, ప్రయత్నం. మిత్రుడు అనే పదానికి పర్యాయ పదాలు నేస్తం, స్నేహితుడు. అలాగే ఇక్కడ స్నేహితుడు, సూర్యుడు. అర్థమైంది కదా? పర్యాయ పదం అంటే ఒకే అర్థం ఉండేటువంటి పదాలు. నానార్థం అంటేనా వేరు వేరు అర్థాలు ఉండాలి. అంటే డబుల్ మీనింగ్ ఉంటేనా, అంటే భూత పదాలు కాకోకుండా మంచి పదాలు, వినుసంపైన పదాలు డబుల్ మీనింగ్లో వస్తేనా వాటిని నానార్థాలు అనాలి. కాబట్టి మీకు పర్యాయ పదాలు మరియు నానా అర్థాలు అంటే ఏమిటో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అయితే నానా అర్థం రాసేటప్పుడు ఏం చేయాలంటేనా, దానికి సమానమైనటువంటి ఒక అర్థాన్ని రాసి ఇంకొకటి ఏ సిచ్యువేషన్లో ఇంకొక పదాన్ని వాడచ్చు వేరే అర్థంలో అని గుర్తించుకొని ఆ పదం తీసుకొని వచ్చి మనం రాయాలి.